నటరత్న నందమూరి తారక రామారావు, సహజ నటి జయసుధ జంటగా దర్శకేంద్రుడు K Raghavendra Rao తెరకెక్కించిన చిత్రం డ్రైవర్ రాముడు. నందమూరి హరికృష్ణ నిర్మించిన ఈ సినిమాకి చక్రవర్తి సంగీతం అందించారు. ఆచార్య ఆత్రేయ, ఆరుద్ర, వేటూరి సాహిత్యం అందించారు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఫిబ్రవరి రెండున విడుదలై ఆ ఏటి మేటి విజయాల్లో ఒకటిగా నిలిచింది డ్రైవర్ రాముడు. ముప్పై ఐదు కేంద్రాల్లో విడుదలైన driver Ramudu official paper ad ప్రకారం పద్నాలుగు కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది. ఆ కేంద్రాల వివరాలు: విజయవాడ శ్రీ దుర్గా కళామందిరం, గుంటూరు నాజ్ theatre, Nellore Rangmahal, Ongole Navabharat picture palace, Machilipatnam Minerva talkies, Rajahmundry Ashok Mahal, Kakinada theatre Kalpana, Visakhapatnam Saraswati picture palace, Vizianagaram Leelamahal, Tirupati Venkateswara talkies, Kurnool Alankar, Hyderabad Noble, Warangal Rama talkies, Khammam Nartaki.